నమస్తే అండి. నా ఛానల్ నా ఇష్టం. పవన్ కళ్యాణ్ గారి సోదరుడు నాగబాబు గారు పెట్టినటువంటిది. అలాగే ఎవడైతే నాకేంటి తెలుగు సినిమా, రాజశేఖర్ సినిమా ఇంతకు ముందు ఇదే తరహాలో జగన్ గారి హయాంలో జరిగింది. చంద్రబాబు అయితే నాకేంటి, అయ్యన్న పాత్రుడు అయితే నాకేంటి, అచ్చెన్నాయుడు అయితే నాకేంటి అన్నటువంటి విధంగా ఈ విధానంలో అందరినీ వేటాడి వెంటాడి కేసులు అరెస్టులు ఇట్లా వ్యవస్థ. ఇప్పుడు సీన్ కట్ చేస్తే వారు పోయే వీరొచ్చే అంటే సేమ్ రిపీట్. జగన్ అయితే నాకేంటి, ఆంజనేయులు అయితే నాకేంటి, వంశీ అయితే నాకేంటి, ఆనాటి మంత్రులు అయితే నాకేంటి, ఆనాటి ఎమ్మెల్యేలు అయితే నాకేంటి. వీళ్ళు ఇప్పుడు కేసులు పెడుతున్నారు. కేసుల మీద కేసులు వరుసగా పెడుతూ ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నారు. జగన్ని కెలికేస్తూ కెలికి కెలికి పడేస్తున్నారు. మానసికంగా జగన్ని దెబ్బతీసేలా చేస్తున్నారు. ఇంకా జీవితంలో రాజకీయాలలో ఉండకూడదు అనుకునేటటువంటి ఆ స్థాయిలో ఒత్తిడికి గురి చేస్తున్నారు. మరి ఇలానే దెబ్బ మీద దెబ్బ తగిలితే విసిగి వేసారి రాజకీయాల నుంచి పారిపోతాడు అన్నటువంటి ధైర్యం వీళ్ళలో కనిపిస్తోంది. మరి ఇంత ప్రత్యర్థిని దెబ్బతీసి దెబ్బ కొట్టి లబ్ధి పొందాలి ఇట్లాంటి ఇవన్నీ ఇట్లాంటి రొటీన్ దాన్ని బ్రేక్ చేసి మనం ఎల్ ఎన్నికలలో ఏం చెప్పాము అన్నటువంటిది చేస్తే సరిపోలే, వాటిని అమలు పరిస్తే సరిపోలే, అప్పుడు ఆ ప్రజలు మీ వెంటే ఉంటారు కదా అని అనుకుంటున్నారు. ఇప్పుడు జగన్ గారిది ఇది కొత్త ఏం కాదు. జగన్ గారికి గతంలో సోనియా గాంధీ గారు ఇట్లానే దేశం మొత్తానికి ఏకఛత్రాధిపత్యం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో దెబ్బకు దెబ్బ మీద దెబ్బ కొట్టారు. పదహారు నెలల జైల్లో కూడా పెట్టించారు. కానీ అలా ఉండేటటువంటి సోనియా గాంధీ పరిస్థితులు ఎదురు తిరిగినప్పుడు, తెలంగాణ ఉద్యమం క్లియర్ అయినప్పుడు తమకే పరిస్థితులు ఎదురైనటువంటి సందర్భంలో జగన్ గారిని బయటికి వదలక తప్పని పరిస్థితి ఏర్పడింది. బయటకు వచ్చినటువంటి జగను చేతులు ముడుచుకొని కూర్చున్నాడా? రెండు తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసేశారు. తిరిగి మళ్ళీ పుంజుకోవడానికి పదేళ్ల కాలం పట్టింది. అది తెలంగాణలో, అది కూడా అత్యవసర మార్కులతో. మరి ఆంధ్రాలో లేచే పరిస్థితి ఇంకా లేదు. ఆ సమయంలో జగన్ ప్రతిపక్ష నాయకుడు అయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు. అంటే ఏకఛత్రాధిపత్యం చేస్తున్నటువంటి సోనియా గాంధీ ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి పార్టీ పెట్టి ఆ జైల్లో ఉండి ఇన్ని ఇబ్బందులు అనుభవించి మరలా పైకి లేచాడు. పైకి లేచి ప్రతిపక్ష నాయకుడు అయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు. ప్రస్తుతం నలభై శాతం ఓట్ బ్యాంక్ షేరింగ్తో ఉన్నాడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రజల అభిమానం ఉంది. అట్లాంటి జగను ఇప్పుడు తొక్కేస్తామంటే శాంతం పక్కకి వెళ్ళిపోతాడా రాజకీయాల నుంచి, లేదంటే నేలకు కొట్టినటువంటి బంతిలా పైకి లేస్తాడా? చూద్దాం. నమస్తే.